కాస్త సాహసం చేయగలిగితే అక్కడ ఉద్యోగాలకు భారీ జీతాలుంటాయి. ఉండడానికి ఇల్లు, ఇతర సౌకర్యాలు ఉచితంగా కలుగజేస్తారు. ముఖ్యంగా వైద్యులు, టీచర్ల వంటి ఉద్యోగాలు అర్హత కలిగిన వారి కోసం ఎదురు చూస్తున్నాయి. ఇంతకీ అది ఎక్కడా అనే కదా మీ అనుమానం. బ్రిటన్లోని మారుమూల ప్రాంతపు దీవుల్లో ఈ అవకాశాలున్నాయి. మరి ఆ అందమైన ప్రదేశాలలో ఉద్యోగాలకు చక్కటి జీతాలను ఆఫర్ చేస్తుంది యూకే నేషనల్ ఎంప్లాయ్మెంట్ విభాగం. మరి అదేంటో వివరంగా తెలుసుకుందాం.
అక్కడ పనిచేస్తే మన కరెన్సీలో అయితే కోటిన్నర రూపాయల జీతం, ఇల్లు, ఇంకా ఇతర సౌకర్యాలు ఇస్తారు. స్కాట్లాండ్ దీవుల్లోనే ఉద్యోగం చేయాల్సి ఉంటుంది. బ్రిటన్లో మారుమూల ప్రాంతమైన బెన్బెక్యులా దీవిలో వైద్య నిపుణులకు భారీ జీతాలిస్తామంటోంది నేషనల్ హెల్త్ సర్వీస్ డిపార్ట్మెంట్. భారీ అంటే అంతా ఇంతా కాదు, కోటి యాభై ఏడు లక్షల రూపాయల జీతం. పైగా స్కాట్లాండ్లోని అందమైన ప్రదేశంలో జీవితం అంటే ఎవరికైనా ఓ మూలన ఆశగానే ఉంటుంది. కాకపోతే ఒంటరితనం మాత్రం వేధిస్తుంది. యునైటెడ్ కింగ్డమ్లో మారుమూల ప్రాంతంలో ఉండే హెబ్రిడెస్ దీవుల సముదాయం. ఈ రెండు దీవులు ఉంటాయి. ఒకటి ఈస్ట్, రెండోది బెన్బెక్యూ. ఈ దీవుల్లో పనిచేయడం అంటే ఒంటరి జీవితంలాగే ఉంటుంది. అక్కడ పనిచేసే డాక్టర్లకి జీతమిస్తామని చెబుతున్నారు. అయితే ఆ ప్రాంతంలో పనిచేసేందుకు బ్రిటన్ నుంచి డాక్టర్లు కరువయ్యారు. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఈ ఆఫర్ ప్రకటించారు. ఈ దీవులకు దగ్గరలోనే ఉన్న రమ్ అనే మరో దీవిలో కూడా ఉద్యోగ అవకాశాలున్నాయి. ముఖ్యంగా అక్కడి తల్లిదండ్రులు తమ పిల్లలకు చదువు చెప్పే టీచర్ల కోసం ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నారు. ఇక్కడ పనిచేయడానికి ఆసక్తి చూపించే టీచర్లకు అరవై ఎనిమిది వేల పౌండ్ల జీతమిస్తామని చెబుతున్నారు. అంటే ఇది మన కరెన్సీలో అయితే డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు ఏడు లక్షల రూపాయలు. స్కాట్లాండ్లోని మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో ఆ దేశం నుంచి ఎవరూ ఆసక్తి చూపించకపోవడంతో నియామకాల సంక్షోభం ఎదుర్కొంటున్నారు. అందుకే అధిక వేతనాలను ఆఫర్ చేస్తూ ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. స్థానికులకు సంబంధించినంత వరకు ఇవి ఉద్యోగాల కంటే చాలా ఎక్కువేనని చెప్పుకోవచ్చు. స్కాట్లాండ్ దీవుల్లోని ప్రజలతో కలిసి జీవించేందుకు కొత్త వారిని అక్కడికి తీసుకుని రావడంతో పాటు వారికి అవసరమైన సేవలను పొందడం కూడా ఇందులో కీలకమైన అంశం. ఎవరైనా వస్తారేమోనని పశ్చిమ దీవుల నేషనల్ హెల్త్ సర్వీస్ వెయ్యి కళ్లతో ఎదురు చూస్తోంది. ఇక్కడికి వచ్చే నిపుణులకే కాదు, వారి భార్యలకు కూడా తగిన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని అంటోంది అక్కడి ప్రభుత్వం. ఆరోగ్య రంగంలో నిపుణులకు ఉద్యోగానికి సంబంధించి యూయిస్ట్, బెన్బెక్యులా లాంటి ప్రదేశాలను బ్రిటన్లో అంతగా ఇష్టపడరు. అందుకే అక్కడ ఆ సమస్య నెలకొని ఉంది. బెన్బెక్యులాకు అవసరమైన వైద్య సేవల దృష్ట్యా ఈ మారుమూల ప్రాంతాల్లో పనిచేసే వారిని ప్రోత్సహించేందుకు నేషనల్ హెల్త్ సర్వీస్ ఇక్కడికి వచ్చే వారికి నలభై శాతం అధిక జీతమిస్తామని చెబుతోంది. గ్రామీణ వైద్యం విషయంలో అభిరుచి, సాహసం చేయాలని ఆసక్తి ఉన్న వైద్యులు ఇక్కడకు రావాలని ఎన్హెచ్ఎస్ ఆహ్వానిస్తోంది. ఇక్కడ నివసించే ఆరు దీవుల్లోని నాలుగు వేల ఏడు వందల మందికి ఆరోగ్య సేవలు అందించాల్సి ఉంటుంది. ఉద్యోగానికి ఎంపికైన అభ్యర్థులు తాము ఉన్న ప్రాంతం నుంచి దీవులకు వచ్చేందుకయ్యే ఖర్చులను గోల్డెన్ హలో పేరుతో ఆహ్వానిస్తూ పదివేల యూరోలను అందిస్తామంటోంది. విశిష్ట వ్యక్తిత్వం కలిగి వైద్యాన్ని సేవగా భావించే వారి కోసం ఆ ప్రాంతం ఎదురు చూస్తోంది. అలాంటి వారిని భారీ జీతాలతో సత్కరించాలని అనుకుంటోంది. ఇది అందరికీ దక్కే గౌరవం కాదు. ఈ మారుమూల ప్రాంతంలో వైద్య సేవలు అందించే అనుభవాన్ని పొందేందుకు ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి చూపిస్తున్నారని సంస్థ చెబుతోంది. కానీ మారుమూల ప్రాంతం కారణంగా దీవుల్లో వైద్య సేవలు అందించేందుకు అవసరమైన వైద్యులు, నర్సుల విషయంలో అనేక సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తోంది. ఇప్పుడు అధిక జీతంతో కనీసం కొంతమంది ఇక్కడ సేవలు అందిస్తూ ఇక్కడే స్థిరపడతారని భావిస్తున్నారు. రమ్ అనే దీవిలో అయితే నలభై మంది మాత్రమే జీవిస్తున్నారు. దీవిలోని ప్రాథమిక పాఠశాలలో ఐదుగురు విద్యార్థులు మాత్రమే చదువుకుంటున్నారు. వారి వయసు ఐదు నుంచి పదకొండేళ్ల లోపే ఉంటుంది. ఇక్కడ చదువు చెప్పే టీచర్లకు అరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తామని హైలాండ్ కౌన్సిల్ చెబుతోంది. దీంతో పాటు మారుమూల ప్రాంతంలో పనిచేస్తున్నందుకు అదనంగా మరో ఐదు వేల ఐదు వందల పౌండ్లు కూడా ఇస్తామని ప్రకటించింది. ఈ ఉద్యోగం చేసేందుకు కొంతమంది ముందుకొచ్చారు. కానీ నియామక ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. మెయిన్లాండ్ బ్రిటన్ నుంచి తొంభై నిమిషాల పడవ ప్రయాణంతో ఈ దీవులను చేరుకోవచ్చు. ఇక్కడ కొన్ని హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టుల ద్వారా విద్యుత్ ఉత్పత్తి జరుగుతోంది. ఈ దీవి స్కాటిష్ ప్రభుత్వ స్వాధీనంలో ఉంది. తాము ఇస్తున్న పారితోషికాల వల్ల కొంతమంది యువకులు, వారి కుటుంబాలు దీవులకు వస్తాయని భావిస్తున్నామని, వారికి దీవులు చాలా సౌకర్యవంతంగా ఉంటాయని రమ్ దీవి కమ్యూనిటీ ట్రస్ట్ చెబుతోంది. దీవులకు అవసరమైన పోస్టుల భర్తీకి శాశ్వత ప్రాతిపదికన అప్లికేషన్లు ఆహ్వానిస్తున్నారు. అలాగే కొత్తగా ఎంపికైన హెడ్ టీచర్లకు సంపూర్ణ నాయకత్వ కార్యక్రమం కింద శిక్షణ ఇచ్చేందుకు కొంత నిధులు కేటాయించారు. ఇతర స్కూళ్లలోని టీచర్లకు కూడా ఇలాంటి శిక్షణ ఇస్తామని కౌన్సిల్ అధికార ప్రతినిధి చెప్పారు. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ మారుమూల దీవులు కావడంతో ఇక్కడ పనిచేయడానికి పెద్దగా ఎవరూ ముందుకు రావడం లేదు.